అసలు అబ్బేలుగు ప్రభుత్వం ఏర్పడి జనాతి ఈ పోడు భూములు కావచ్చు, అసైన్డ్ భూములేర్ అసలు ప్రస్తావన ప్రభుత్వం ఆయిచక ఓర్ ముండే మధ్య అసలు అసైన్డ్ భూములేర్ వాత ఆయిచక? భూభారతి కజోని एक చట్టం, वो భూభారతిमा तमार भूमि काई काई छ, असल काई काई छे, మొత్తం एक सर्वे करा, ऊ करा, ई करा, అసలు అసైన్డ్ భూములేర్ ప్రస్తావన ప్రభుత్వం లీదిచక? आज गोरमाटी रेके गामुमा जान देखो तो एजेंसी ప్రాంతాలు కావచ్చు, సిటీది దూరం చదువుకుని తాండాలని జాన్ देखो, మ్యాక్సిమం సేర్ అసైన్డ్ భూములు छ। గత ప్రభుత్వం క్యాన్సిల్ దిన భూములు కతరాయికొచ్చా, జమి కతరాయికొచ్చా? પછી वो जमीन होटो लावणु घालनु कन कजोकन પછી ఈ పథకం అది కన్నా घालचको को घालचको, પછી તમારા తాండుమా అమలు వేరిచకాయని తమ హెట కామెంట్ కరో. అజయ్ పోడు పట్టాల పంపిణీ. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ తెచ్చిన అటవీ హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి అర్హులైన అందరికీ పోడు భూముల పట్టాలు పంపిణీ.